Hi friends,
hi అండి, hi friends.
welcome to my channel Sahu four one four. బాగున్నారా? ఈరోజైతే చాలా హ్యాపీగా ఉన్నామండి. మంచి గుడ్ న్యూస్ చూసే ఉంటారు థంబ్నెయిల్. ఫైనల్లీ మన ఛానల్ అయితే monitaization అయిపోయింది. హండ్రెడ్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయితే కంప్లీట్ అయిపోయారు. అసలు మన ఛానల్ స్టార్ట్ చేసి ఇవాళకి కరెక్ట్గా ఫార్టీ డేస్ అవుతుందండి. ఫార్టీ డేస్లో థౌజండ్ సబ్స్క్రైబర్స్ ఈజీగా అయిపోయారు. అసలు స్టార్ట్ చేసినప్పుడు చాలా భయం వేసింది, ఏదో చేసినాం కానీ అవుతుందా, మన ఛానల్ని ఎవరైనా చూస్తారా, సబ్స్క్రైబ్ చేసుకుంటారా అని భయం వేసి హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ మాత్రం నేనే చేపించుకున్నాను. తర్వాత మిగిలినవన్నీ మన కంటెంట్ చూసి నచ్చి చేసుకున్నవే మిగిలిన నైన్ హండ్రెడ్. చాలా బాగా సపోర్ట్ ఇచ్చారండి. ఇంకా ముందు ముందు కూడా అలాగే మా ఛానల్కి సపోర్ట్ ఇచ్చి ముందుకు పంపించండి. చాలా thanks friend, చాలా హ్యాపీగా ఉంది. దీంతోపాటు ఇవాళ ఇంకొక గుడ్ న్యూస్, మా మ్యారేజ్ డే. మ్యారేజ్ డే రోజే కరెక్ట్గా థౌజండ్ అవ్వడం చాలా హ్యాపీగా ఉంది. చాలా టైర్డ్ అయిపోయినామండి. ఇప్పుడే తిరుపతి నుండి వచ్చినాము. చాలా ఎక్కడిదక్కడే ఉంది వర్క్ అంతా, చాలా టైర్డ్ అయిపోయినాము. కానీ హ్యాపీనెస్ ఆపుకోలేక మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నాను. చాలా సంతోషంగా ఉంది. చాలా చాలా thanks friends. ఇంకా మీదట కూడా ముందు మన ఛానల్ని అలాగే ఆదరించండి. ఇంకా చూ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వీడియోకు లైక్ చేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కానీ లైక్ చేయడం అయితే మర్చిపోతున్నారు. కంపల్సరీ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్లనే నాకు ఇంకా ప్రోత్సాహంగా ఉంటుంది, ఇంకా వీడియోలు చేయాలనే సంతోషం కలుగుతుంది. కాబట్టి తప్పకుండా లైక్ చేయండి. చాలా హ్యాపీగా ఉందండి. అలాగే మమ్మల్ని ఆశీర్వదించండి. ఈరోజు మా పెళ్లి రోజు కాబట్టి మమ్మల్ని తప్పకుండా ఆశీర్వదించండి.
Happy marriage day mummy, happy marriage day daddy.
Thank you, thank you, thank you, thank you very much.
Thank you, thank you very much.
<laughs> ఓ మా చూడండి, మా చిన్న పొట్టుడు కూడా ఇన్నే ఉన్నాడు. మేము అందరం కలిసి తిరుపతికి వెళ్ళినామండి. ఓకే ఫ్రెండ్స్, మా థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయినందుకు ఫుల్ హ్యాపీగా ఉంది మాకెంతో. మీ అందరూ
అది మరి మా పెళ్లి రోజు రోజే కావడం ఇంకింత హ్యాపీగా ఉంది. అనుకోలేదు అసలు ఇట్లా అవుతుందని. మా పెళ్లి రోజు నాడే కరెక్ట్ ఎగ్జాక్ట్గా నిన్న నైన్ నైంటీ ఫైవ్ ఉండే, ఆ ఫైవ్ ఈ రోజే అయిపోయినాయి అవుతుందని అయితే అసలు ఊహించలేదు.
నైన్
చాలా thanks friends.
Okay అండి, మీరు ఎప్పుడు మమ్మల్ని ఇలాగే ఆదరిస్తారని, మీరు ఎప్పుడు మా వీడియోలు చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.
చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా రాత్రి ఓన్లీ వన్ థౌజండ్ అయినాయి, కానీ పొద్దుగాల వరకు ఇంకా ఫోర్ సబ్స్క్రైబర్స్ కూడా అయిపోయినాయండి. థౌజండ్ అండ్ ఫోర్ సబ్స్క్రైబర్స్ అయితే మొత్తం. Thanks friends. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు అలాగే మా ఛానల్కి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాం. బాయ్.